నా పేరు పురుషోత్తం రెడ్డి, కడప జిల్లా, జమ్మలమడుగు తాలూకా, కల్లుట్ల గ్రామం. మొలక శాతం తొంభై పర్సెంట్ వచ్చింది. ఏరుంకా భద్రంగా బాగా వచ్చింది నీట్గా. నల్లికి బాగా తట్టుకుంటుంది. ససికి తేజ పంట బాగా వస్తుంది. సైడ్ కొమ్మ కొమ్మకు సాగుతా వచ్చానే ఉంటుంది. గ్యాప్ పోదు, ఇంకా గ్యాప్ పోకుండా వచ్చానే ఉంటుంది. ఇంకా వచ్చానే ఉంటుంది. ఇంకా కాపు పైన జుట్టు వరకు అట్టి వచ్చింది. ఇంకా కింది నుండి పై వరకు జుట్టు వరకు ఒకటే కాపోయింది. ఇంకా కాపు మాత్రం గ్యాప్ ఇలే. వర్షాలే ఎక్కువైనా తట్టుకుంటుంది, బెట్టకైనా పర్వాలే. బెట్టకపోతే మళ్ళీ రాలుతుంది, పూత పింద రాలుతుంది లేదు. టెప్పులు తగ్గు నుండి పే పై వరకు ఐదు టెప్పులు వేసింది. ఐదు టెప్పులకు సారాటంగా ఒకటే లెవెల్తో వచ్చింది పంట. ఇంకా కాయ బాగా సైజులో ఉంది బాగా. ఏ మందు కొట్టినా ఇంకా నీకు సొసిక్ సీడు గప్పున పట్టుకుంటుంది. ఇంకా ఏరే దానికి చూసుకుంటే సొసిక్ సీడు తెగుళ్ళకు గిగుళ్ళకు ఆనుకుంటుంది. ఈతాకు మాదిరి రెక్కలు రెక్కలు రెక్కలకు వస్తుంది. రెక్కలకు ప్రతి ఒక్క రెక్కకు కింద నుండి కాపు వస్తుంది. నల్లి ఏరే రకాలు చూసుకుంటే ఈ నల్లికి ఆనుకుంటుంది, సొసిక్ సీడు ఆనుకుంటుంది. బూడి తెగులు లేదు, కొమ్మింటి తెగులు లేదు. ఏరే దానిలో చూసుకుంటే ఇది తెగులు తక్కువ, సొసితీడు తెగులు తక్కువ. బాగా ఎరుపు రంగులో బాగుంది. ముడత ఏరే దానిలకు దీన్ని చూసుకుంటే ముడత పంచాయతీ లేదు. కోత కోసిన ఆల్రెడీ ఈ కోతకు కనీసం నూట ఇరవై నూట ముప్పై ముళ్ళు అవుతాయి ఎకరాకు. మళ్ళీ కోతకు మళ్ళీ ఆమె అవుతాయి. మళ్ళీ కోతకు తగ్గిన కానీ మూడు వందలకు అవతల అవుతాయి, కానీ ఈ విధంగా తగ్గదు. నలభై గిట్టాల లోపు ఎకరాకు. సొసికి వాళ్ళది నీకు తాలుగా కమ్మి లేదు తాలుగా దాంట్లో. నిరుడు ఇరవై తీసుకున్నా, ఇరవై ప్యాకెట్ తీసుకుని రెండు ఎకరాలు తీసుకున్నా. ఈ సంవత్సరం ఇంకా ఇరవై నాలుగు ఇరవై ఐదు తీసుకున్నాం అనుకున్నా. మా ఊరోళ్ళు ఇంకా బేయాలని నన్ను పొద్దున అడిగారు. తోటను చూసి రైతులకు బేయాలని ఉన్నారు. బాగుంది కాబట్టి అందరికీ దీని కన్నుంది.
Swastik Teja.